అక్క.
పీకుర్రు బాయ్, నాకు ఇప్పుడు అచ్చనే వాడు కావాలి బాయ్. నేను ఎంత వాడి దగ్గరికి మీరు రాకపోయినా సరే
ఆగే,
అని చెప్పి మాట్లాడు.
పిల్లగాడైతే ఒక్కడిని వదిలిపెట్టొద్దు కదా
అయ్యా వదిలిపెట్టడం కాదు, అసలు మమ్మల్ని కూడా లోపల రానిస్తలేరు.
వదిలిపెట్టుడు కాదు, ఉన్నమాడ ఉంటానిస్తలేరు ఆడ, నీకు అర్థమైతే. వస్తా అన్న అన్న వాడు కొంచెం బాధపడ్డాడు, నేను ఎలాగని ఏడుస్తుండు. అరే నేను కాదురా
బాయ్. వీడు ఎక్కువ మాట్లాడుతున్నాడు బాయ్. వస్తాడా రాడా ఒకటే అడుగు. నీకు బాగాలేదు కదా ఏంటి?
ఏ
ఏ సరే బాయ్, నాకేమొద్దు.
ఇప్పుడు వెళ్ళినాక లోపల
వాడు ఒక్కసారి
మార్నింగ్ షిఫ్ట్
రానిస్తారా?
వీడియో కాల్ అయినా మాట్లాడిపి.
మార్నింగ్ షిఫ్ట్ ఉందా? మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు
వీడు ఏం చేయాలి చెప్పి. ఇప్పుడు నేను ఇంత టెన్షన్ పడుతుంటే బాల్ గేమ్ ఆడుకుంటున్నాడు.
నీ విజయవాడ తమాషాలు హైదరాబాద్లో చూపించక ఆడ చూపించుకోదు.
నువ్వు ఊర్ల పేరు తీసినావు అనుకో చంపి దెంగుతా.
ఇది హైదరాబాద్ అర్థమే, ఊరు కాదు ఇది హైదరాబాద్.
ఆ ఏంటి విజయవాడ విజయవాడ దెంగుతా, విజయవాడ పేరు ఎత్తావు అనుకో.
విజయవాడ ఏం తుమ్ముకు
ఏంద్రా ఏముందో ఆడుకుంటుంటేనే వెళ్ళి అట్లీస్ట్ చూసి వస్తా కదా.
ఏం చేసి పోయి పట్టుకొస్తావు ఇప్పుడు?
కాదు ఈరోజు.
ఆడెక్కడున్నాడు చెప్పు నాకు.
ఏడా
ఆడెక్కడ
లొకేషన్ అన్నా పెట్టు బాయ్, మేము పోతాము.
అక్కడే ఉంటే అయిపోతుండే. బొక్కల పంచాయతీలు అన్నీ చూస్తున్నా వచ్చి ఈడ. వాడు నోరు చూడు ఎలా జారుతున్నాడు. సార్ తమ్ముడు చూడు ఏం పెట్టిండు.
అక్క ఏడున్నావు అక్క, నువ్వైనా నా దగ్గరికి రా అక్క. ఇక్కడ పొద్దున్న నుంచి వీళ్ళు కొడుతూనే అక్క. మన ఇంటికాడ పిఎస్ ఉంటుంది చూడక్క, పిఎస్ ఆ దాంట్లో కూర్చోబెట్టినారు అక్క. తొందర రా అక్క నా దగ్గరికి, నాకు భయం వేస్తుంది అక్క, ప్లీజ్ అక్క తొందర రా అక్క
సెకండ్ సెకండ్ విను.
నీ ఫోన్ ఎక్కడదంట?
నా దగ్గరికి.
ఏమో అది కూడా విను.
ఈ నంబర్కి మెసేజ్ చేయకక్క, ఇది వేరే వాళ్ళ నంబర్ అక్క. తొందర రా అక్క నా దగ్గరికి,
షా
ఈ పిచ్చి పూకోలు ఏం చేస్తున్నారు? చిన్న పిల్లల్ని పంపిస్తారా? వాళ్ళు పని చెప్తారా? అసలు ఏం చేస్తున్నారు?
అమ్మని ఎట్లా కొడుతున్నారు పిచ్చి కొడుతున్నారు.
అజ్జా అజయ్ ఆడెక్కడున్నాడు?
Ajju
గేమ్ ఆడుకుంటున్నా ఎరుపుకులా మొడ్డ మీది.
ఓకే చూడు, రావణ్ కూడా ఒక వాయిస్ కూడా పెట్టిండు.
వాడు ఏ వాయిస్ ఇక్కడ పెట్టిండు? మీరు ఏం చేస్తున్నారు? పందుల్లో బలిసింది కాకుండా మీరు గేమ్స్ ఆడుకుంటున్నారా చిన్న పిల్లల్ని పంపించి? ఇదేంటిది? ఇది విను
అని కుక్కను కొట్టినట్టు కొడుతున్నారంట.
తొందర రా అక్క నా దగ్గరికి.
అవి మార్నింగ్ పోయి మాట్లాడినా
బాయ్. ఏంటి బాయ్ మీరు, నాకు అర్థం కాదు బాయ్. పదండి బాయ్, నేను వెళ్తా బాయ్, మొడ్డ మీరు రారు.
ఇంత నైట్ ఏంది
టైం ఎంత అవుతుంది?
రే టైం.
పండు? ఆగు పండు, రేపు వెళ్తారు కదా వీళ్ళు.
అరే వాడు చిన్న పిల్లలు, మీరు ఏం చేస్తున్నారు?
అర్థమైందే.
ఒక్కొక్కడు ఎర్రి పుక్క బండ్లు వేసుకొని తిరుగుతావు రోడ్ల మీద.
నేను పోయి పొద్దుగాల మాట్లాడినా పోలీసు వాళ్ళతో ఏమన్నా
పొద్దున పోయినా
అన్నకంటే యాక్సిడెంట్ అయింది, ఈయనేం చేస్తున్నాడు? పెద్దోళ్ళ చూసుకుంటున్నాడు కదా, పోవడం తెలీదా?
బాయ్ నాకు చిరాకు దెంగిపోయకుర్రు బాయ్. నాకు ఇప్పుడు అచ్చనే వాడు కావాలి బాయ్. నేను ఎంత వాడి దగ్గరికి మీరు రాకపోయినా సరే.
ఆగే
నువ్వు చెయ్యకు, నేను వెళ్తాను.
చాలా టైం. ఏమో వీళ్ళిద్దరు వెళ్- వీళ్ళు ముగ్గురు వెళ్తారు, బాయ్స్ ఉన్నారు కదా.
ఏ నువ్వు రాత్రి పూట తమాషాలు సర్కస్లు చేయకు ఆఫీస్లలో, అర్థమవుతుందా?
సర్కస్ ఏంట్రా సర్కస్? మీ తమ్ముడు పోతే నీకు తెలుస్తుంది.
మార్నింగ్ బా నేను మార్నింగ్ మాట్లాడినా
అరే పొద్దున పోయినాం మేము, సుబానా కైకి సుబానా
నాకొద్దు, నేను ఇప్పుడే మాట్లాడాలి.
ఆడ ఏం కాలే, వాడు కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇస్తారు.
బాయ్ ఏంటి బాయ్, వాడికి ఏం వయసు బాయ్? మీరు ఇక్కడ ఆడుకుంటున్నారా బాయ్ మీరు?
పొద్దున పోయినాము, అన్నం కూడా ఇచ్చొచ్చినాం పోయి.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం బాయ్?
వాళ్ళు కాంప్రమైజ్
వాడు వచ్చేది వరకు ఆడే
మా మరి పొద్దున పోయినప్పుడు
కావాలంట. మౌని వాళ్ళ మమ్మీ వాళ్ళు కాంప్రమైజ్ అయితే అది అవుతుంది బాయ్, లేదంటే మనం ఏం చేస్తాం?
కూర్చుందాం పదండి.
ఏ కేసు కాలేదు, జస్ట్ వాళ్ళు కౌన్సిలింగ్ ఇస్తుర్రే.
అరే నేను చేయిస్తా పదండి, నాకు వద్దు, నాకు ఇప్పుడు ఇంటికి పోతానా, వద్దు, నేను వెళ్తాను ఇప్పుడు.
మరి అంతగానం కొడుతున్నారంట కదా.
మీరు వస్తారా రానా? నాకు ఒకటే చెప్పు. కరీం బాయ్ నువ్వు వస్తారా?
ఏ పన్నెండుకి
నీకు బాగాలేదన్నప్పుడు నువ్వు మూసుకొని పైనకి వెళ్ళి పడుకో.
పొద్దున
బాగాలేదు, నేను
బాయ్, పొద్దున సిఐ ఏం చెప్పాడు అది చెప్పు బాయ్.
బాయ్ ఎవరు బాయ్ సీఏ?
మాట్లాడినా కదా. సి ఎవరు గివరు కాదమ్మా, నేను మాట్లాడా తల్లి.
బాయ్ నాకు వద్దు బాయ్.
జస్ట్ చిన్న వాడు పిల్లగాడు కదా, కౌన్సిలింగ్ ఇచ్చి మాట్లాడతా అని చెప్పి మాట్లాడతా.
పిల్లగాడైతే ఒక్కడిని వదిలిపెట్టొద్దు కదా.
అయ్యా వదిలిపెట్టడం కాదు, అసలు మమ్మల్ని కూడా లోపల రానిస్తలేరు.
వదిలిపెట్టుడు కాదు, ఉందమాడా ఉంటాను ఇస్తలేరా, నీకు అర్థమైతలే.
ఒక మాట చెప్పాలా, పొద్దున పోయి మాట్లాడితే మౌని వాళ్ళ డాడీ వాళ్ళు కాంప్రమైజ్ చేస్తే వాడు బయటికి వస్తాడు. ఫస్ట్ వాళ్ళ డాడీ వాళ్ళతో మాట్లాడాలి.
సరే బాయ్ వాళ్ళ ఇంటికి వెళ్దా బాబు, మోని వాళ్ళ ఇంటికి.
ఎవరింటికి? వాళ్ళ ఇంటికి ఎట్లా పోతావు నువ్వు? వాళ్ళు మన పైన కిడ్నాప్ కేసు పెట్టిర్రు, నీకు అర్థమవుతుందా?
రేపు వెళ్దాం పండు, రేపు పొద్దున్న వెళ్దాం.
నేను మౌని వాళ్ళ డాడీ
నేను కూడా పెడితే ఇప్పుడు రివర్స్ కేసు పెడతా.
బాయ్ పిల్లలు అట్లా ఎట్లా వేసి కొడతారు బాయ్.
కేసు పెట్టాలా? అది
కిడ్నాప్ ఆడు కిడ్నాప్ చేసిండని చెప్పి చేసిర్రు కదా.
అది కౌన్సిలింగ్ ఇస్తున్నాను బా. కేసు ఏం వేయలే, ఏం రాలే, ఛార్జ్షీట్ ఏం రాయలే, మాట్లాడుతున్నారు అర్థమవుతుందా? నువ్వు తమాషా చేయకు, ఆడు రేపు పొద్దుగాల వస్తాడు, నేను మాట్లాడినా.
మార్నింగ్ వస్తాడు.
ఆడు ఎప్పుడో రికార్డింగ్ పెట్టి నాకు తెలియదు కానీ నేను మనతో మాట్లాడా.
అరే వాడిని కొడుతుర్రు అంటారా?
కొట్టారే ఎందుకు
మరి అతను చెప్తున్నాడు కదా, రికార్డింగ్ చెప్తున్నాడు తను కొడుతున్నారు మార్నింగ్ నుంచి అని.
కొట్టకపోతే రికార్డింగ్ ఎందుకు పెడతాడు వాడు?
భాయ్? నై మారుతానా బాయ్, చోట బచ్చే ఎందుకు కొడతారా చిన్న పిల్లగాన్ని కొడతారు?
కొట్టకపోతే వాడు అలా పెడతాడా బాయ్?
వాడు ఎందుకు అబద్ధం చెప్తాడు
వాడికి తెలీదా మనం
సరే ఒక ఒక పచ్చడి
Ajju?
భయపడతామని?
కొట్టిరేమో, లైట్ తీసుకో.
ఇప్పుడే కొట్టాలని మళ్ళీ పచ్చుకోవడం.
నిన్నే కొట్టిరు వీడియోలో
నిన్ను కొడితే తప్పులేదు, నడు, వాడు చిన్నోడు.
కొట్టారు కానీ మనకు ధైర్యం చెప్తా, నేను మాట్లాడినానే వాడికి ఏం కాలేదు వస్తా అన్న అన్న వాడు కొంచెం బాధపడ్డాడు. నేను ఎలాగని ఏడుస్తుండు, అరే నేను కాదురా
బాయ్ వీడు ఎక్కువ మాట్లాడుతున్నాడు బాయ్. వస్తాడా రాడా ఒకటే అడుగు. నీకు బాగాలేదు కదా ఏంటి?
ఏ
ఏ
అంతా దిమాగ్ లేనిది మొత్తం దిమాగ్ ఏ
నీకు ఉందిగా దిమాగ్, అందుకే బండి వేసుకుని వెళ్ళి గుద్ది తెంగినావు.
తెలియని
ఆడు గుద్దలే అయ్యా, మళ్ళీ వీడికే వస్తుంది.
ఇగో మెంటల్ టార్చర్ పెట్టకు పండు ప్లీజ్. నాకున్న టార్చర్లకి నాకు బతుకు నాకు నాకే దరిద్రం వస్తుంది.
సరే వాళ్ళతో మాట్లాడు.
నా ముట్ట ఆఫీస్ అయితే దింగుతా, చిరాకు దింగుతా నా ముట్ట.
రేపు పొద్దున పోయి మనమే తీసుకొద్దాం బాయ్, చెప్పు బాయ్.
నువ్వు తీస్తే ఇంకా నీ గుద్దనే వాళ్ళు తెంగుతా అప్పుడు నేను.
పొద్దున పోయి మనమే తీసుకొని వద్దాం.
మాటలు మంచిగా మాట్లాడు, నువ్వు మాటలు మంచి ఏట్రా
మాటలు నువ్వు జాతర గుడ్డతో వాళ్ళ నా దగ్గర అర్థమవుతుందా?
పండు
మాటలు మంచిగా మాట్లాడు. ఏ నీకు నాకేంది మొడ్డ బాయ్, నువ్వు పద బాయ్, మొడ్డగాంతో నాకెందుకు?
మీరెందుకు ఇద్దరు కొట్లాడుకుంటారు, నాకు అర్థమవుతలేదు.
మరి చూడు బాయ్ ఎట్లా చెప్పాలి బాయ్, అలా కాదు ఇలా బహు బహు అని అరిసి ఎరుపుకు నా చూడు నీకు నేను.
మరి అరుసుడేంది పన్నెండింటికి పోతా పోతా అంటే ఎవడా ఎవడైనా కాంబ చెప్తాడా?
టైం దేవు గిద్దారు.
నీ విజయవాడ తమాషాలు హైదరాబాద్లో చూపించక ఆడ చూపించుకోరు.
నువ్వు ఊర్ల పేరు తీసినావు అనుకో చంపి దెంగుతా.
ఇది హైదరాబాద్ అర్థమే, ఊరు కాదు ఇది హైదరాబాద్.
ఆ ఏంటి విజయవాడ విజయవాడ దెంగుతా, విజయవాడ పేరు ఎత్తావు అనుకో.
విజయవాడ ఏం తూకు
ఏంద్రా
ఆడున్న తమాషా ఈడ చేయకు, అది మీ దగ్గర ఏరియాలో
బాయ్
మరి ఏది బాయ్ వాడు విజయవాడ అంటాడు
నడుస్తుంది. క్యా పతా బాయ్ ఇసుకోవాలి పోలీసు వాళ్ళ గురించి ఏం తెలుసు?
అసలు నీకు డిపార్ట్మెంట్ గురించి తెలిసే మాట్లాడుతున్నావా?
లౌడా తెలుసు,
బాయ్, నాకు తెలియదు బాయ్.
తెలియదు కాదు అసలు.
మొడ్డ తెలుసు.
పొద్దున మాకే బాయ్, పొద్దున మనం పోయినాం, మనతో ఎట్లా మాట్లాడారు
సరే వీడిని లోపల దెంగమను, వాడిని తీసుకొచ్చుకుంటా.
ఏ నువ్వు దెంగు, నువ్వు నా దగ్గర మాట్లాడు బయట.
తెలుసా వాడు?
నువ్వు దెంగే.
వచ్చింది
ఇక్కడ హైలైట్ స్టోరీ చూడు.
బాయ్ ఇన్ని రోజులు ఇక్కడే ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారు బాయ్?
నువ్వేం పీకినావు మళ్ళీ? ఆడ కూర్చొని తమాషా
ఎన్ని రోజులు అయింది? పొద్దున్నే పోయిండు
నీకెందుకంట?
తెంగుతున్నా ఆ వైజాగ్లా?
కదా వాడు.
నీకెందుకు వైజాగ్ విజయవాడ నాది, నీకెందుకు?
పీకుతూనే ఉన్నాయి, పీకుతున్నా
నీ హైదరాబాద్ గా నువ్వు ఇక్కడే ఇక్కడే ఉండి ఈ టాపిక్లు మాట్లాడు, నువ్వు ఆ టాపిక్ మాట్లాడకు
పీకుతున్నా. అంతా అయిపోయినాక వచ్చి ఇప్పుడు ఇంకా అమ్మాయి చెప్తుంది ఇప్పుడు తీసుకో అంట. లవడాలో అడుగు, సగం సగం తెలుసుకొని వచ్చి నీకు
బాయ్ ఇటను.
బాయ్. మాటలు మంచిగా మాట్లాడు మంచిగా.
తెలియదు పీకమా? ఏది మాటలు దౌడ మరి ఏం తెలుసు బాయ్ మాకి?
అరే మీ ఇద్దరు ఎందుకు కొట్లాడుకుంటారు బాయ్? తెలివి ఉందా అసలు మీకు ఇద్దరికి?
ఏ పూకడితే నాకు ఎందుకు బాయ్, నడు నువ్వు
పండు ఈ టైంలో
ఇదేంది బాయ్?
పద బాయ్ పోదాం బాయ్, నాకు చిరాకు తెగుతుంది నా
వద్దు పండు, రేపు వెళ్దు,
అరే ఇప్పుడు
మొట్ట.
రేపు వెళ్తారు కదా పండు, రేపు వెళ్తారు వాళ్ళు.
డ్యూటీలో ఎవరు లేరు, నైట్ డ్యూటీ వాళ్ళు వస్తారు, వాళ్ళకి తెలియదు ఈ కేసు గురించి.
ఇప్పుడు వెళ్ళండి, ఇక లోపల
సరే బాయ్ నాకేమొద్దు, వాడు ఒక్కసారి
మార్నింగ్ షిఫ్ట్
రానిస్తారా?
వీడియో కాల్ అయినా మాట్లాడిపి.
మార్నింగ్ షిఫ్ట్ ఉందా? మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు
వీడు ఏం చేయాలి చెప్పి ఇప్పుడు? నేను ఇంత టెన్షన్ పడుతుంటే బాల్ గేమ్ ఆడుకుంటున్నాడు.
మార్నింగ్ షిఫ్ట్ అయిపోయింది, ఇప్పుడు నైట్ షిఫ్ట్ వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఏం తెలియదు ఈ కేసు గురించి. రేపు పొద్దున్న వాళ్ళే వదిలేస్తా అని చెప్పారు. ఏమన్నారు బాయ్?
రేపు ఏ టైంకి వస్తాడు?
మార్నింగ్ వచ్చేసాడు, లెవెన్ ఓ క్లాక్ ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చేసాడు. నువ్వు ఇంత టెన్షన్ ఎందుకు పడుతున్నావు నాకు అర్థమైతే లేదు.
టైం ఎంత
ట్వెల్వ్ థర్టీ అవుతుంది.
బాయ్? టెన్షన్ పడకుండా ఎట్లుంటా బాయ్? నేను నన్ను తీసుకెళ్ళి జైల్లో దిగితే మీరు ఇలానే ఫీల్ మంచిగా ఆడుకుంటారా?
జైలు ఏంది బాయ్? జైలు కూడా అసలు కంప్లైంటే కాలే, పిఎస్ కూడా అంతే.
ఫుడ్ పెడతారా బాయ్ వాళ్ళు? ఫుడ్
పెడతారు, వచ్చి వచ్చినారంట.
పొద్దున వాళ్ళు ఇచ్చినాం కదా బాయ్.
అరే అమ్మ వేస్ట్ బాయ్ చెప్పాము గాలి మొహం అంతా
ఏ మొడ్డ మంచిగా మాటలు మాట్లాడు.
మంచిగా చెప్తున్నాం అర్థమైతే చెప్తూ
నేను ఎట్లా అడిగినా ఎట్లా చెప్తుంది బాయ్ మరి? మొడ్డ అనవసరం వాడికి నాకు గొడవద్దు చెప్పు బాయ్ వాడికి.
మాకు కూడా ఉంది తమ్ముడి మీద ప్రేమ, మేము కూడా పోయి మాట్లాడినాం, అర్థమవుతుందా?
తెలుస్తుంది మీకు ఎంత ప్రేమ ఉందో ఆడుకుంటుంటేనే.
ఏం చేసి పోయి పట్టుకొస్తా ఇప్పుడు?
వెళ్ళి అట్లీస్ట్ చూసి వస్తా కదా
అయిపోయిందా? మాట్లాడుకుందాం ఏమైనా ఉంటే ఎలా మనకు.
మీరెందుకు ఇద్దరు ఎందుకు కొట్లాడుకుంటారు బాయ్?
బాయ్. వాడు మంచిగా మాట్లాడమని బాయ్, నాకు ఎంత వాడి ఇష్టం కాబట్టి కాబట్టి తమ్ముడి గురించి మాట్లాడుతున్నా, వాడు ఎలా మాట్లాడుతున్నాడు?
మాకు ఇష్టం లేదా?
ఓ అమ్మ తల్లి నీకు దండమే, నా మొట్ట నీ చిన్నప్పటి నుంచి ఎంతమందిని పూకమ
అజ్జుకు కూడా ఇష్టమేనే
చెప్పి పూక చిన్నప్పుడు నేను పూకు గీకని మాట్లాడు గుద్దనే వదిలేంతా.
మరి లేకపోతే ఏంది బాయ్ అర్థం చేసుకోరా?
ఏ పండు
పండు.
అయ్యా ఇది హైలైట్ ఉంది.
పండు ఈ టైం లేని పండు.
పండు టైం చూడు ఫస్ట్ ఒకసారి. ఇవ్వ ఇట్రా. అరే ఉరుకుతుందిరా
పండు పండు ఏంది పండు? పండు అరే పండు ఈ టైంలో ఏంది పండు?
వాళ్ళు వచ్చేస్తున్నారు
ఈ టైం లేంది పండు నువ్వు మరి.
బాయ్. చలో,
లొకేషన్ పెట్టించుకో, లొకేషన్ పెట్టి నేను వస్తా.
బాయ్. ఒక్క నిమిషం, నేను అక్కడికి వెళ్ళి ర్యాపిడో బుక్ చేసుకొని. కానీ
లొకేషన్ పెట్టించుకో అక్క, నేను వస్తా అంటున్నాగా నీకు.
నీకు ఏ పిఎస్లో తెలియదు ఎందుకు నడు బ్రో ఫస్ట్ ఇడికి.
లొకేషన్ పెట్టించుకో, ఇద్దరం పోదాం.
ఓరియో గాడు ఉన్నాడు బాయ్.
చలో
నేను తీసుకెళ్తా పండు, నువ్వేంది మజాక్?
నైట్ టైం లేకపోతే పైకి బాగా కదా టైం.
అక్క లొకేషన్ పెట్టించుకో, నేను వస్తా, బైక్ వేసుకొని పోదాం ఇద్దరం మంచిగా.
అక్కడే ఉంటే అయిపోతుండే. బొక్కల పంచాయతీలు అన్నీ చూస్తున్నా వచ్చి ఈడ. వాడు నోరు చూడు ఎలా జారుతున్నాడో.
అరే పండు, అరే వానికి పొద్దున పోయి అన్నం ఇచ్చి అన్ని చేసి వచ్చినాం.
ఇంత నైట్ ఒక్కదాన్ని ఎటు ఉరుకుదాం అనుకున్నావు పండు?
ఎప్పుడు తినేటంకి వస్తాడు?
లెవెన్ ట్వెల్వ్ వరకు వస్తాడంట పక్క.
పొద్దున ట్వెల్వ్ వరకు వచ్చేసాడు.
అప్పటి వరకు లేవ పండుకోనుకుండా ఉందాం కావాలంటే.
సరే నేను పడుకోను, పడుకోను నేను మంత్ తెప్పిన తాగుతా.
నడు పండు నువ్వు.
మరి ఏం చేయాలి బాయ్? నా మొడ్డ ఎరుపుకులా కనబడుతున్నానా
చిన్న పిల్లలు ఎట్లా చేస్తావు ఇప్పుడు?
బాయ్? రికార్డింగ్లు ఎట్లా నేను చూసి వస్తా, మాట్లాడుతూ
నువ్వు పోతే ఆడు పంపించేస్తారా?
కనీసం
వస్తా బాయ్.
ఏం చూస్తావు? ఆ పండుకుంటున్నాడు ఇప్పుడు ఈ టైంకి.
లోపలికి కూడా రానియరు గర్ల్స్కి చెప్తున్న ఈ టైంకి.
ఎవడు గర్ల్ బ్రో? నేనా? గుండు ఎక్కించుకుని పోతా నడు.
వా
అన్న మీ మీరైనా
ఏంట్రా
ర్యాపిడో బుక్ చేయి
కూడా అన్నం ఇచ్చేటప్పుడు
బుక్ చేయి, ర్యాపిడో బుక్ చేయి, దెంగేద్దాం.
ఏడికి ఏ Kaveri,
అన్నం ఇచ్చేటప్పుడు మీకు తెలీదా చిన్నపిల్లలు కొట్టేది?
బాయ్. వాడిని ఒక్కడిని ఎట్లా వదిలేస్తారు బాయ్?
నువ్వు ఇంకా రెచ్చగొట్టకు.
నాకు అర్థం కాదు, చెప్తూ అడుగుతున్నా. వాడిని ఒక్కడిని ఎలా
ఏంది
అరే అందరికీ ఉంటదే లవ్ వాడి పైన.
వదిలేస్తారు? వాడు చిన్న పిల్లోడు కదా.
చిన్న పిల్లోడే మనమే ఇప్పుడు.
వాడు ఉన్నప్పుడు చావైనా సరే అక్కడే ఉండాలి వాడు వచ్చేంత వరకు.
కరెక్టే, ఈ టైంకి నువ్వు వెళ్ళినా పంపించరు మనకి అసలు
ఏ
ఈ టైం కదా
లోపలికి.
ఏ
ఇన్ని రోజులు ఏం చేశారు?
ఇన్ని
కోపం వస్తుంది ఇప్పుడు నాకు.
బాయ్ ఆడెక్కడున్నాడు చెప్పు నాకు.
రోజులు కాదు ఈరోజు,
ఏడా
లొకేషన్ అన్నా పెట్టు బాయ్, మేము పోతాము.
ఈరోజు మార్నింగ్.
ఏ దెంగిందాన్ని కింద ఆడు పిఎస్తున్నాడు.
ఇప్పుడు ఏం చేస్తావు బాయ్? మీరంటే వదిలేసి వచ్చిండ్రు
పొద్దున పోయినాం, అన్నం ఇచ్చినాం, మాట్లాడినాం, సార్ చెప్పినాం, సార్ కొట్టకాడని చెప్పినాం.
కానీ పక్కన ఎవరు లేకపోతే ఎట్లుంటది బాయ్?
చెప్తా ఇను, పొద్దున వదిలేస్తారా అని.
చెప్పు బాయ్.
వాడికి ఫోన్ లేకుండా ఏం లేకుండా ఎట్లుంటాడు బాయ్?
అంటే వాడిని కొట్టింది మీరు చూడలా ఇప్పటివరకు.
ఏంది
ఆ మొడ్డకి వీడి కారు అద్దాలు
అన్నం పెట్టి వచ్చిండ్రు, కొట్టింది చూడలా.
చూపిస్తారా మమ్మల్ని?
కొట్టినాడనే కదా చెప్పేది ఇప్పుడు వాయిస్ రికార్డింగ్ లో.
అరే మన మనల్ని చూపిస్తారా కొట్టేది?
మనకు ఎందుకు చూపిస్తారా?
ఇప్పుడు అదే బాయ్, అందుకే కదా అక్క సీరియస్ అవుతుంది కొట్టినారని.
ఏదో నెంబర్ నుంచి పెట్టి నా నెంబర్ కాల్ చేసి కనుక్కుంటా.
ఏ ఫోన్ చేయొద్దని చెప్పిండు ఆ నెంబర్కి, అదే వేరే వాళ్ళని చెప్పిండు కదా.
అమ్మా
అందుకే లవ్ చేయక, లవ్ చేసి ఎట్లానే ఉంటది.
ఆడ వయసు ఏంది ఏంది? ఉప్పెన సినిమా హీరోనా?
వాడి మీద చెయ్యడం ఏంటి?
బాయ్, ఇగో
ఏం లేదు, కోద్ది ఉంగితే అయిపోతుంది.
ఏ నేను ఇంట్లోకి రానా మొడ్డ?
వీళ్ళందరూ పోతా అంటారు బాయ్, వీళ్ళందరూ
పండు రా పండు, ఓ పక్క రేపు పొద్దున అజ్జు వెళ్తారు నాడు.
నాకు ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నేను వస్తా అంటున్నాగా నైట్ ఎందుకు?
సరే నడు.
నేను రాను.
అందరు వచ్చారు, పిచ్చి లంజోడు మట్టికి రాలేదు.
రా Kaveri.
అందరు. ఇగో లడ్డు గారు కూడా Kaveri కూడా పోదాం పోదామని రెచ్చగొడుతుంది మనం. నువ్వు మోహన్ కదరా, నీకు తెలివి కదా, ఇట్లుంటుందా మరి ఎట్లా
అవునా, నెట్ వదిలేస్తారన్న ఈ టైంలో.
బాయ్
రెచ్చగొడతారా?
కొట్టినాడని వాయిస్ రికార్డింగ్లు పెడుతున్నాడు.
బాయ్ నేను అంత దాకా పారిపోయినా మీరు అందరు వచ్చారు, ఈ అబ్బాయి మట్టికి రాలేదు.
ఏ రావుడా.